తను నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది కానీ నా మనసులో నుంచి నా మదిలో నుంచి ఇంకా వెళ్ళలేదు. ఎందుకంటే తను నన్ను వదిలేసింది కానీ నేను ఇంకా తన జ్ఞాపకాలను వదలలేదు. తను నన్ను మర్చిపోయింది కానీ నేను తనని మర్చిపోలేను. నేను ఎంతకాలం బ్రతుకుంటానో నాకు తెలియదు. బ్రతికున్నంతకాలం తన ఊహల్లోనే ఊపిరి పోసుకుంటా. తను నన్ను వదిలేసింది అనే బాధ ఉన్నా తన జ్ఞాపకాలు ఎప్పటికీ నాతోనే ఉంటాయి అనే ఫీలింగ్ చాలా హాయిగా ఉంది. చాలామంది అన్నారు మోసం చేసిన అమ్మాయి గురించి ఇంకా ఆలోచిస్తున్నావేంటి, నీకేమన్నా పిచ్చా అని. తనది మోసం అయితే నాకేంటి, నాది ప్రేమే కదా, ఆలోచించడంలో తప్పేముంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.